ముఖ్యంగా స్త్రీల సమాజం వారికి, మరి విశిష్ట అతిథులకు అందరికీ కూడా మన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామపేట మీకు వందనాలు తెలియజేస్తున్నానండి. చాలా అమూల్యమైన సమయము, శ్రేష్టమైన సమయము, వాక్యం వినవలసిన సమయము. నేను ఎక్కువ సమయం తీసుకోను, కానీ ఒక్క 5 మినిట్స్లో నా యొక్క సాక్ష్యం నేను ముగించాలని ఆశపడుతున్నాను. మీ అందరికీ తెలుసు, నేను అందరికీ సుపరిచితుడిని. గత 2023వ తారీఖు మే 2వ తారీఖున నాకు రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్లో బైపాస్ సర్జరీ జరిగింది. మీ అందరి యొక్క ప్రార్థన వలన దేవుడు కృప చూపి నన్ను సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడు. ఎందుకంటే నేను అతనిని ప్రేమించున్నాను కనుక. కీర్తన 91వ కీర్తనలో 14వ వచనంలో దేవుడు ఒక మాట పొందుపరిచి ఉంచాడు. నేను అతన్ని ప్రేమించున్నాను కనుక అతన్ని నేను తప్పించదను అని. యేసుక్రీస్తు వారు దేవుడు, నన్ను సృష్టించిన దేవుడు నన్ను సృష్టించడమే కాదు కానీ ఆయన ప్రేమించిన బిడ్డలలో నన్ను ఒకటిగా చేర్చుకున్నందుకు ఆయనకు వేలాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మే 2వ తారీఖున, 23 2వ తారీఖున ఆపరేషన్ జరిగింది, సక్సెస్ అయ్యింది, నేను ఆరోగ్యంగా ఉన్నాను. మొన్న నవంబర్ 2వ తారీఖుకి నాకు సంవత్సరంన్నర అయింది ఆపరేషన్ జరిగి. దేవుని యొక్క మహాకృపను బట్టి నేను అన్ని పనులు చేసుకుంటున్నాను, నా ఉద్యోగం చేసుకుంటున్నాను, నా వ్యాపారం చేసుకుంటున్నాను, నా కుటుంబంను పోషించుకుంటూ నాకు సమయం దొరికినప్పుడల్లా, అంతేకాదు నేను నిర్ణయించుకున్న సమయంలో దేవుని పరిచర్యలో కూడా నేను ముందుకు సాగుతున్నానని చెప్పడంలో నేను ఎంతో గర్విస్తూ ఉన్నాను. సంవత్సరం తర్వాత బొల్లినేని హాస్పిటల్ నుంచి యునైటెడ్ నర్సింగ్ హోమ్కి ఎవ్రీ ఫ్రైడే ఆ యొక్క డాక్టర్ కార్డియాలజిస్ట్ అక్కడికి వచ్చి అక్కడికి రావడం జరుగుతుంది క్యాంప్కి. నేను ప్రతి 2 నెలలకు ఒకసారి వెళ్ళి అక్కడ ఫాలోఅప్ చేస్తున్నాను, చేయించుకుంటున్నాను, టెస్టులు చేయించుకుంటున్నాను. బాగానే ఉంది అని చెప్తున్నారు, వచ్చేస్తున్నారు. కానీ లాస్ట్ నవంబర్ 1న, ఈ నెల నవంబర్ 1న నేను మామూలు జనరల్గా చెకప్కి వెళ్ళినప్పుడు ఆయన అన్నారు, సంవత్సరంన్నర అయింది కదా, ఒకసారి సిటీ కరోనరీ ఎంజియోగ్రామ్ చేస్తే లోపల హార్ట్ ఎలాగుంది, ఎలా పనిచేస్తుంది, నరాలు ఎలాగున్నాయి, అది ఒకసారి చూస్తే బాగుంటుందంటే ఈ యొక్క టెస్ట్ రాజమండ్రిలో ఉంది, విజయ డయాగ్నోస్టిక్, అక్కడికి వెళ్ళమంటే నేను అక్కడికి వెళ్ళాను. అది కూడా ఖరీదుతో కూడుకున్నటువంటి ఎంజియోగ్రామ్ అదిని చేశారు. చేసిన తర్వాత రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ పట్టుకుని మరలా ఫ్రైడే రామన్నారు నన్ను, ఇక్కడికి వస్తాను క్యాంప్కి రామన్నారు. సో రిపోర్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫ్రైడే ఆ యొక్క రిపోర్ట్ ఆయన దగ్గరికి పట్టుకెళ్ళినప్పుడు ఆయన చూసి చెప్పినది ఏంటంటే, ఆపరేషన్ చేసినటువంటిది, బైపాస్ చేసినటువంటి వెయిన్స్ అన్నీ చక్కగా ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వెయిన్కి ఒక వెయిన్కి బాగా ఫ్యాట్ పట్టేసి అది కాల్షియంగా మారి ఒక బాల్స్ కింద ఏర్పడిపోయింది లోపల. దానికి స్టంట్ వెయ్యాలి అంటే కాస్ట్లీ మెటీరియల్తో దాన్ని ముందు ఆ వెయిన్స్ లోపల డ్రిల్ చేయాలి, డ్రిల్ చేసి తర్వాత స్టంట్ వేయాలి. ఇది చాలా ఖరీదైన ఎక్విప్మెంట్స్ ఉపయోగించాలి, చాలా ఎక్కువగా అమౌంట్ కూడా అవుతుంది, ఒక 5 lakhs వరకు అవుతుంది. మీరు ఇమీడియట్గా చేయించుకోకపోతే చాలా ప్రమాదంలో ఉన్నారు, మీరు ఇమీడియట్గా చేయించుకోకపోతే మీరు ఏమైనా కావచ్చు అని చెప్పడం జరిగింది. తదుపరి సో మేము సిద్ధపడ్డాము, అన్నయ్య నేనే వెళ్ళాము, సిద్ధపడ్డాము. సర్లే వెళ్ళి చేయించుకోవాలని నేను సిద్ధపడినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, 100కి 100% నేను సక్సెస్ ఇవ్వలేను, నేను గ్యారంటీ ఇవ్వలేను, సక్సెస్ అవుతుందని మాత్రం నమ్మకం లేదన్నాడు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. అది ఫుల్ ఏసీ రూము. ఆయన చెప్పిన మాటలకి మాకు ఫుల్గా చెమటలు పట్టేశాయి. చాలా అక్కడే అనుకున్నాను నేను, ప్రభా నా యొక్క జీవితం అయిపోయిందా, నేను చాలా వేదన చెందాను. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఎలా వచ్చినో నాకే తెలియదు. ఇంటికి నాకు మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. నా భార్యతోటి పిల్లలతోటి మేము చాలా దుఃఖించాము. కానీ అప్పుడు నాకు గుర్తొచ్చింది, ప్రభా నన్ను ఇంతకన్నా భయంకరమైన ఆపరేషన్ నుంచి నన్ను తప్పించావు, ఇది తప్పించలేవా అని ఆయన దగ్గర మోకాళ్ళుని ప్రార్థన చేసాము. తదుపరి రోజు మా బంధువులందరికీ తెలిసింది, అన్నయ్యలకి తెలిసింది, అత్తవారికి తెలిసింది, అందరూ వచ్చేసారు ఇంటికి. అందరం ఇంకా నేను ఒకటే చెప్పాను, నేను దేవుని పనిలో ఉన్నాను, దేవుడు నన్ను కాపాడుతాడు, ఇప్పుడు కాపాడాడు, నన్ను ఎందుకు కాపాడలేడు? హిజ్కియా ప్రార్థన చేయగా 15 సంవత్సరాల వయసు ఇచ్చిన దేవుడు నాకు ఎందుకు ఇవ్వడు ఇప్పుడు అని నేను ధైర్యం తెచ్చుకుని ప్రార్థన చేసాం. అప్పుడు ప్రార్థన అయిన తర్వాత మరుసటి రోజు మా అన్నయ్య ఏమన్నాడంటే, డిఎంఎన్హెచ్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు, అన్నయ్యకి కూడా స్టంట్లు వేశాడు మెడికవర్ హాస్పిటల్లో కాకినాడలో. సెకండ్ ఒపీనియన్కి వెళ్తాను నేను, ఆ రిపోర్ట్స్ ఏమని చెప్తే ఆ రిపోర్ట్స్ పట్టుకుని సెకండ్ ఒపీనియన్కి వెళ్ళారు. ఆ డాక్టర్ గారితో మాట్లాడారు, డాక్టర్ గారికి రిపోర్ట్స్ చూపించారు. రిపోర్ట్ చూసి ఇదైతే కొంచెం క్రిటికల్గానే ఉంది, కానీ దీనికి సంబంధించిన సీడీ కూడా మాకు ఇవ్వండి, నేను ఒకసారి చూస్తానని చెప్పినప్పుడు సీడీ ఆయనకి ఇచ్చి రావడం జరిగింది. నేను మరలా నెక్స్ట్ థర్స్డే అమలాపురం సాయి సంజీవిని హాస్పిటల్కి వస్తున్నాను, అప్పుడు తమ్ముడిని అక్కడికి తీసుకురండి, నేను సీడీ చూస్తాను, సీడీ చూస్తాను కానీ నేనేం చెప్పలేనని చెప్పేసి ఆయన అన్నప్పుడు వచ్చేసాడు, అన్నీ వచ్చేసాడు. మేము ఇంకా ప్రార్థనలోనే గడిపాం, ప్రార్థనలోనే ఉన్నాం. మా మిస్సెస్ కూడా స్త్రీల సమాజం వారికి చెప్పడం జరిగింది. స్త్రీల సమాజం మన యొక్క సంఘ స్త్రీలందరూ కూడా ఎంతో భారంతో ప్రార్థన చేశారు. నేను అంకుల్ విలియం పీటర్ గారికి నేను ఫోన్ చేసి ఈ విధంగా జరిగిందండి, సెకండ్ ఒపీనియన్కి వెళ్ళారు, సెకండ్ ఒపీనియన్లో ఏం జరుగుతుందో తెలియదు, మీరు మాత్రం సంఘంలో ఇంకా ప్రకటించకండి, సెకండ్ ఒపీనియన్లో రిజల్ట్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో అప్పుడు మీరు చెప్పుదురు కానీ చెప్పేసి ఆయన్ని ఆఫ్ చేయడం జరిగింది. ఆయన సీడీ చూశారు. సీడీ చూసాడు. ఈ యొక్క 15 రోజులు గడిచింది. ఇక్కడ నుంచి ఈ యొక్క ఇదంతా జరగడానికి 15 రోజులు కూడా మేము ప్రార్థనలో ఉన్నాము. అలాగే దేవుని దగ్గర మొరపెట్టాము, ఏం జరుగుతుందా అని చెప్పేసి. ఆల్రెడీ ఆపరేషన్ జరిగింది, మరలా ఈ యొక్క ప్రమాదం ఎందుకు నాకు ముంచుకొచ్చిందని చెప్పేసి నా జీవితాన్ని కూడా నేను ఒకసారి మరలా రివైండ్ చేసుకున్నాను. ప్రభా నేను ఎక్కడ తప్పిపోతున్నాను, ఏంటి అని నేను రివైండ్ చేసుకున్నాను. ఒకవేళ నీకు తెలిసి తెలియకుండా నీకు ఆయాసకరమైన పనులు నా జీవితంలో ఉన్నాయా, ఇంకా నీకు నేను కోపం రగిలించే విధంగా ఉందా నా ప్రవర్తనని దేవుని దగ్గర మోకాళ్ళుని ప్రార్థించి ప్రార్థించి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాను. నా సహోదరులు, నా సంఘ పెద్దలు కూడా చాలామంది ఇంటికి వచ్చారు. సంఘ కాపరులు వచ్చారు, సంఘ పెద్దలు వచ్చారు, కుటుంబాలతో మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి వచ్చారు. కానీ దేవుని దగ్గర నేను మొరపెట్టాను. లక్షవారం దినమున డాక్టర్ గారు 2 గంటలకు రమ్మంటే అన్నయ్య వచ్చి నన్ను అక్కడికి తీసుకెళ్ళినప్పుడు ఆయన నన్ను చూసి లోపలికి వెళ్తుండగా నన్ను చూసి నవ్వారు. ఆయన నవ్వి ఏమన్నారంటే, ఎందుకు భయపడతావు, సీడీ నేను పరిశీలించాను, నీకు లెఫ్ట్ సైడ్ ఉన్న వెయిన్కి లైట్గా ఒక 0.5 మాత్రమే ఫ్యాట్ పట్టింది, అది మెడిసిన్ ద్వారా క్లియర్ అయిపోద్ది, నువ్వు భయపడకని చెప్పేసి నాకు ధైర్యం చెప్పి ఒక చిన్న మెడిసిన్ రాసి పంపించారు ఆయన. ఇది ఎందుకు చెప్తున్నానంటే దేవుడు గొప్ప కృప, గొప్ప దేవుడు నా జీవితంలో చేస్తున్నటువంటి మేలు. ఆ రోజు నుంచి ఎంత నేను 15 రోజులు భోజనం కూడా చేయలేదు, నాకు సరైన ఆకలి లేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఎంత ఆకలేసిందంటే అంత ఆకలేసింది. నా దేవునికి స్తుతులు చెప్పుకున్నాను. ఈ యొక్క సాక్ష్యం మీ అందరి ముందు చెప్పాలని. సో ముఖ్యంగా స్త్రీలందరికీ కూడా ప్రత్యేకంగా నేను చెప్పకపోయిన ప్రార్థన చేశారు. ఎందుకంటే మన సంఘ ప్రార్థన వ్యర్థము కాదు, మన సంఘ ప్రార్థన ఎప్పుడూ వ్యర్థం కాదు, ప్రార్థనే వ్యర్థం కాదు, మన సంఘం యొక్క ప్రార్థన అస్సలు వ్యర్థం కాదు. శుభాకర్ గారి విషయంలో చేసిన అది కూడా నేను ఎత్తుపట్టుకుని దేవుని దగ్గర ప్రార్థన చేశాను. ప్రభా, గొప్ప కార్యాలు చేసావు, నన్ను ఎందుకు నువ్వు బ్రతికించవని చెప్పేసి నేను దేవునితో పోరాడాను. నన్ను దేవుడు ప్రేమించుచున్నాను కనుక అతను నన్ను తప్పించాడు, అతనికి దీర్ఘాయువుని కూడా ఇస్తానని చెప్పేసి దేవుడు నన్ను బలపరిచాడు. ఇంకను నా యొక్క జీవితము దేవునికి, దేవుని సువార్త నిమిత్తము, దేవుని పనుల నిమిత్తంలో నేను వాడాలి అని చెప్పేసి, నేను ఆ విధంగా ఉండాలని చెప్పేసి నేను ఆశపడుతూ ఉన్నాను. నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి ఒకసారి నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను.